ఇటీవల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రైల్వే అధికారులతో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైల్వే కనెక్టివిటీకి సంబంధించినటువంటి రివ్యూ మీటింగ్లో కడప బెంగళూరు రైల్వే మార్గానికి సంబంధించినటువంటి అంశం ప్రస్తావన వస్తే, కడప బెంగళూరు రైల్వే మార్గానికి సంబంధించి కొత్త ప్రతిపాదన ఏదైతే ఉందో కడప కడప ఎర్రగుంట్ల ముద్దనూరు మీదుగా ముదిగుబ్బకు తీసుకొని పోయేటువంటి మార్గం ఏదైతే ఉందో దాన్ని ఆమోదం తెలపాలని చెప్పి రైల్వే అధికారులను సూచిస్తే, ఇది కొత్త ప్రాజెక్టు కిందికి వస్తుంది, దీన్ని మళ్ళా అనుమతి తీసుకోవాల్సి వస్తుంది, ప్రాజెక్టు అప్రూవల్ కావాలని చెప్పి రైల్వే అధికారులు తెలియజేయడము. ఇది వరకు ఉన్నటువంటి కడప బెంగళూరు రైల్వే మార్గం అంటే కడప పెళ్లిమర్రి, అదేవిధంగా రాయచోటి మదనపల్లి కోలారు మీదుగా ఈ ఈ పాత లైన్ అయితే రెండు వందల యాభై ఏడు కిలోమీటర్లు రెండు వేల కోట్ల అంచనా వ్యయంతో చేపట్టినటువంటి ఈ ప్రాజెక్టు ఇదివరకే కడప నుంచి పెళ్లిమర్రి వరకు రైల్వే మార్గము పనులు కూడా ట్రాక్ కూడా పూర్తయి డెమో రైలు కూడా నడిచేది. దాన్ని పక్కన పెట్టడము, దానికి కావలసినటువంటి ల్యాండ్ అక్విజిషన్ పనులకు సంబంధించి నిధులు కేటాయించకపోవడం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు యాభై శాతం నిధులు మ్యూచువల్ గ్రాంట్తో చేసేటటువంటి ఈ ప్రాజెక్టుకు రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి సరైనటువంటి నిధులు కేటాయించకపోవడం, ముఖ్యంగా దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి మరణానంతరం ఈ పనులు పూర్తిగా అటకెక్కించబడినాయి. తండ్రి ఆశయాలు నెరవేరుస్తానని చెప్పి చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు దాని మొకాన ఒక్క రూపాయి కూడా డబ్బులు కేటాయించకపోగా ఉన్నటువంటి డెమో రైలు కూడా ఆగిపోయినటువంటి పరిస్థితి, మొత్తం సీకి చెట్లతో కంప చెట్లతో అసాంఘిక కార్యకలాపాలకు అడ్డగా మారిపోయినటువంటి పరిస్థితి నెలకొన్న నేపథ్యంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత డబుల్ ఇంజన్ సర్కార్ రాష్ట్రంలో నడుస్తున్నటువంటి నేపథ్యంలో అయినా చంద్రబాబు నాయుడు ప్రభుత్వము ఈ రైల్వే పనులకు సంబంధించినటువంటి దాన్ని త్వరితగతిన పూర్తి చేయడానికి కావలసినటువంటి నిధులు కేటాయించేటువంటి అంశం కాకుండా గతంలో పనులు చేయ చేయడానికి చేపట్టకపోవడానికి చేతకానితనానికి నిదర్శనంగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఈ పాత తన తండ్రి చేపట్టినటువంటి ప్రాజెక్టు పూర్తిగా పక్కన పెట్టి ముద్దనూరు నుంచి ముదిగుబ్బకు వరకు అనేటువంటి కొత్త ప్రతిపాదన ఏదైతే మొదలుపెట్టాడో అదే ప్రతిపాదనను ఈరోజు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చేయడం అనేటువంటిది మళ్ళా అనుమతులు వచ్చారు, మళ్ళా ఆరు సంవత్సరాలు పడుతుంది. ఈ కూటమి ప్రభుత్వం డబుల్ ఇంజన్ సర్కారు కాస్త పోయేటువంటి పరిస్థితి ఉంది. అంటే.